VELIGENAHO VELIGENAHO KOTTA TARA, కానరాని కన్నులకు కాంతి తారా, ఆ కాంతి తారా. వెలిగెనహో వెలిగెనహో కొత్త తారా, కానరాని కన్నులకు కాంతి తారా, ఆ కాంతి తారా. వెలిగెనహో. సత్యమైన సౌదామిని వెలుగులతో, దివ్యమైన శతసహస్ర కాంతులతో, సత్యమైన సౌదామిని వెలుగులతో, దివ్యమైన శతసహస్ర కాంతులతో, జగదీశుని జననంబున ప్రపంచాన వెలుగొందగా, జగదీశుని జననంబున ప్రపంచాన వెలుగొందగా, నవోదయపు కాంతులతో మానవాళి పయనించగా, నవోదయపు కాంతులతో మానవాళి పయనించగా. వెలిగెనహో వెలిగెనహో కొత్త తారా, కానరాని కన్నులకు కాంతి తారా, ఆ కాంతి తారా. వెలిగెనహో వెలిగెనహో కొత్త తారా, కానరాని కన్నులకు కాంతి తారా, ఆ కాంతి తారా. వెలిగెనహో. వేదనలతో బాధలతో కృంగిపోవు జనావళి, అంధకార బంధములో అలమటించే అంధుడనై, వేదనలతో బాధలతో కృంగిపోవు జనావళి, అంధకార బంధములో అలమటించే అంధుడనై, ఆశలేని నా కనులకు ఆశలు రేపిన ప్రభుని, ఆశలేని నా కనులకు ఆశలు రేపిన ప్రభుని, యేసే రక్షకుడని మనమందరము చాటుదాం, యేసే రక్షకుడని మనమందరము చాటుదాం. యేసే రక్షకుడు, యేసే రక్షకుడు, యేసే రక్షకుడు.